B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
నమస్తే, welcome to Suman T V. బాహ్య ప్రపంచంతో ఎలాంటి సంబంధం లేకుండా ఎన్నో తెగలు ఈ ప్రపంచంలో జీవిస్తున్నాయి. అడవినే జీవనాధారంగా చేసుకుని బయట ప్రపంచానికి తెలియకుండా కొన్ని సంవత్సరాల నుంచి అడవుల్లోనే జీవిస్తూ ఉంటారు. తాజాగా ఇలాంటి ఓ అరుదైన తెగ వెలుగులోకొచ్చింది. అదెక్కడో ప్రపంచంలోని మారుమూల అడవుల్లో కాదు, అభివృద్ధి చెందిన పెరు దేశంలోని అమెజాన్ అడవుల్లో వీరి కదలికలు గుర్తించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అమెజాన్ అడవుల్లో ప్రపంచానికి తెలియని అరుదైన mashco piro తెగ ఆహారం కోసం బయటకొచ్చి కెమెరాకు చిక్కింది. బాహ్య ప్రపంచంతో ఎలాంటి సంబంధం లేకుండా అమెజాన్ అడవుల్లో నివసించే అరుదైన తెగకు సంబంధించిన వీడియో బయటకొచ్చింది. పెరువియన్ అమెజాన్లో సంచరిస్తున్న mashco piro అనే తెగకు సంబంధించిన ఫోటోలు, వీడియోలను సర్వైవల్ ఇంటర్నేషనల్ అనే సంస్థ విడుదల చేసింది. పెరు సమీపంలోని లాస్ పీడ్రాస్ నదికి సమీపంలో వీరు సంచరిస్తూ కనిపించారు. ఈ ప్రాంతంలో మాష్కో పైరోలు సంచరిస్తున్నారని చెప్పేందుకు ఇదే సాక్ష్యమని స్థానిక దేశీయ సంస్థ పెరామడ్ అధ్యక్షుడు ఆల్ఫ్రెడో వర్గాస్ పియో తెలిపారు. ఆహారం కోసం అన్వేషిస్తున్నప్పుడు ఈ తెగ కెమెరాల కంటికి చిక్కినట్లుగా అధికారులు వెల్లడించారు.